నిన్న కాశ్మీర్లో ఏదైతే ఉగ్రవాదుల అమానుష దాడి అది ఒక పిరికిపెందల చర్య ఇది హ్యుమానిటీ మీద మానవత్వం మీద జరిగిన దాడిగా భావిస్తోంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారి ఆత్మకు ఈ దుస్సాహసం వాళ్ళు చేసిన దుస్సాహసంలో ఈ దుస్సంఘటనలో మరణించిన వారి ఆత్మలకు శాంతి కలగాలని ప్రార్థిస్తున్నాం అలాగే ఆ కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలుపుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఈ క్యాండిల్ ర్యాలీ ద్వారా మన భారతీయ పవిత్రమైన భిన్నత్వంలో ఏకత్వం అనే పవిత్రమైన భావనతో మన ప్రజాస్వామ్యం పెరిడ వెల్లుతోందో ఇక్కడ వెలుగొందుతుందో దాన్ని సింబాలిక్గా ఎక్స్ప్రెస్ చేసే దిశగా అలాగే ఇలాంటి తిరిగి పందల చర్యలు టెర్రరిస్టుల అటాక్స్ ఉన్మాద చర్యలు ఈ రిజాల్వ్ ఈ సంకల్పాన్ని ఉప్పు సంకల్పాన్ని చెదరగొట్టలేవని తెలియజెప్పడం కోసం దేశవ్యాప్తంగా కూడా ఇలాంటివి జరుగుతున్నాయి ఇలాంటి వాటిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ముందుంటుంది అధ్యక్షుడి ఆదేశాల మేరకు ఆయన నిర్ణయం మేరకు ఈరోజు ర్యాలీలు జరుగుతున్నాయి అలాగే మన రాష్ట్రంలో కూడా రెండు కుటుంబాల వల్ల ఆత్రులను కోల్పోయారు కోల్పోయాయి అక్కడికి మా సీనియర్ నాయకులు వెళ్తున్నారు ఈ కష్టకాలంలో వాళ్ళందరికీ మేము ఫిజికల్గా ఇక్కడ నుంచి కాకపోయినా రాష్ట్రంలో ఉండే కుటుంబాల దగ్గర సీనియర్ నాయకులు మాత్రం మిగిలిన వాళ్ళకు కూడా మా అనుభూతి ఎక్స్ప్రెస్ చేస్తున్నాం వీటిని ఇలాంటి పిరికిపందల చర్యలు మన ఏదైతే మనం నిలబెట్టుకోవ సామరస్యాన్ని సుహృద్భావ దాన్ని ఎటుపరిస్తున్నాం చెడగొట్టలేవు అలాంటివి ఎవరైనా దురాశ పెట్టుకుంటే వాళ్ళే ఫెయిల్ అవుతారని చెప్పడం కోసం దేశవ్యాప్తంగా జరుగుతున్న సంఘటితంగా నిలబడిన దాంట్లో మేము కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు పార్టిసిపేట్ చేస్తున్నాం